రాగి సంగటి ముద్ద, తలకాయ కాళ్ళ కూర, మంచి హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్. చెప్తున్నాను కదా, ఇది జిమ్ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, బాలింతలు, అలాగే చంటి బిడ్డ తల్లికి పెట్టిన ఆ పాలు తాగిన బిడ్డ మెడలు నిలబడితే దృఢంగా ఉంటారు, తల్లితో స్ట్రాంగ్గా ఉంటుంది. ముసలా ముతక ఎవరైనా సరే ఈ రాగి సంగటి తినొచ్చు. రోజు రాగి సంగటి రాత్రి చేసి ఒక గ్లాస్ నీళ్లు పోసి పక్కన పెట్టేసి పొద్దున్నే పెరిగేసుకుని తినండి. దాన్ని మించిన హెల్తీ ఫుడ్ ఇంకొకటి లేదు. నేను నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, సద్దన్నం అని అనుకోకుండా ఈ ముద్ద మిగిలిపోతే ఒక గ్లాస్ నీళ్లు పోసి పక్కన పెట్టి అసలు మీకు బీపీ, షుగర్, థైరాయిడ్ ఇవన్నీ పోతాయండి నిజంగా. ఈ మోకాళ్ళు చిప్పలు అరిగిపోయినాయి అనుకోండి, తలకాయ కూర ఇలాంటి వారానికి ఒక్కసారి తిన్నా సరే తలకాయ కాళ్ళు ఎంత దృఢంగా ఉంటాయి. మొన్న పొట్టేళ్ళు రెండు కొట్టుకుంటే ఇంత కొట్టుకున్నా సరే వీటి తలకాయ ఇంకా పగలేదేంటంటే ఆ తలకాయ అనేది అంత స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి తలకాయ కూర తినండి, మెడలు నిలబడతాయి, మోకాళ్ళు చిప్పలు అరిగిపోయిన వాళ్ళకి కూడాను స్ట్రాంగ్గా ఉంటారా అంటారు. అర్థమైందా? అది ఇది చూడండి, ఇది ముద్ద.